ఓకే గురువుగారు, అయితే మా ప్రేక్షకులకి మీరు ఒక అంటే ఏమంటారంటే ఈ కాలం ఫాస్ట్ యూత్ కాబట్టి వాళ్ళకు కూడా ఫాస్ట్గా కోరికలు తొందరగా వస్తాయి, అవి కూడా తొందరగా తీరాలి అనండి. ఈ vinayaka chavithi సందర్భంగా మీరు అంటే మా ప్రేక్షకులకి ఏదైనా ఒక రెమెడీ, అది మంత్ర రూపంలో కావచ్చు, ఒక యాక్టివిటీ రూపంలో కానీ ఏదైనా చెప్తారా? సో that వాళ్ళ కోరిక తీరడం కావచ్చు, వాళ్ళకున్న అప్పులు తీరడం కావచ్చు, వాటెవర్, రుణ బాధలు.
తప్పనిసరి. రుణ బాధలు కావచ్చు, వివాహం కావచ్చు, సంతానం కావచ్చు, వ్యాపారం కావచ్చు, ఉద్యోగం కావచ్చు, విదేశీ ప్రయాణాలు కావచ్చు, అన్ని విఘ్నాలకి ఈయన అధిపతి కాబట్టి ఈ విఘ్నాలన్నీ తొలగిపోయి వాళ్ళు అనుకున్నటువంటి సంకల్పం నెరవేరడానికి చాలా సింపుల్గా ఒక చిన్న రెమెడీ. గరిక అందరికీ దొరుకుతూనే ఉంటుంది ప్రతి నిత్యం. మనం గరికతో మాల చక్కగా మాల కట్టుకొని గణపతికి దాంతోపాటుగా ఇలాచీలు అంటే మన యాలుకలు, యాలుకలు కొద్దిగా నీళ్ళలో తడిపితే ఒక్క రెండు నిమిషాలు తడిపితే మెత్తబడిపోతాయి.
ఓకే, యాలకులు,
చక్కగా సూది పెట్టి గుచ్చుకోవచ్చు.
ఓకే,
అవి ఒక యాభై నాలుగు ఈ గరిక మాల. గణపతి అది మంటపమా దేవాలయమా మన ఇంట్లో చేసుకున్నటువంటి గణపతి ఎవరితో సంబంధం లేదు. ఈ తొమ్మిది రోజుల పాటు ఈ గరికమాల ఇలాచీమాల స్వామివారికి సమర్పించి చిన్న బెల్లం ముక్క అక్కడ పెట్టండి. మీరు అనుకునేటువంటి సకల కార్యాలు అతి త్వరి త్వరితగతిన ఈ తొమ్మిది రోజుల్లో పూర్తవుతాయని చెప్పడానికి ఏమాత్రం కూడా సంశయం లేదు.
ఓకే,
అవ్వలేదు అంటే మళ్ళీ ముందుగానే చెప్తున్నాను, అది మనం కేవలం భక్తితో చేస్తే మాత్రమే అవుతాయి. భక్తి లేకుండా నేను ఏదో డ్యూటీ వైజ్ ఆయనకి ఇచ్చేస్తాను, ఆయన నాకు ఇచ్చేయాలి అంటే ఇదేం అప్పు కాదు కదా, బ్యాంక్ మనకు అప్పిచ్చింది మళ్ళీ మనం తీర్చుకోవడం కాదు.
<laughs> డీల్, అవును,
కాబట్టి తప్పనిసరిగా గణపతికి భక్తితో చేయండి. అతి తొందరగా పలికేటువంటి దైవాలలో కలో చండీ వినాయక అనేటువంటి ఒక సూక్తి కూడా ఉంది. మన కలియుగంలో అతి తొందరగా పలికేటువంటి దేవతలు ఎవరున్నారు అంటే వినాయకుడు, చండీ.
చండి, వినాయకుడు,
కాబట్టి దాంట్లో మొట్టమొదటిగా కూడా మన మరలా వినాయకుడినే చెప్తున్నారు. దాంతోపాటు కలౌత్ కేవలా భక్తి బ్రహ్మ సాయుధ్యకారిణి, భగవంతుడిని దర్శించాలి, ఆయన అనుగ్రహం మన మీద కలగాలి అంటే కేవలం భక్తి మార్గం ఒక్కటే కలియుగంలో, రెండో మార్గం లేదు. కాబట్టి ఆ భక్తి మార్గంలో పరిపూర్ణమైనటువంటి విశ్వాసంతో గణపతి అక్కడ ఉన్నాడు అని చెప్పి నమ్మండి, తప్పనిసరిగా ఆయన అనుగ్రహం కలుగుతుంది. దీని కూడాను చిన్న పిల్లవాడు ఒక గణపతిని తీసుకొచ్చాడు, పూజ చేశాడు, నాకు మంచి మార్కులు రావాలన్నాడు, రాలేదు. తర్వాత సరస్వతి దేవిని తీసుకొచ్చాడు, మార్కులు రావాలన్నాడు, రాలేదు. ఈశ్వరుని తీసుకొచ్చాడు, మరలా పూజ చేస్తున్నాడు, మార్కులు రాలేదు. ఇంకో దేవుణ్ణి తీసుకొచ్చి పూజ చేస్తున్నాడు. ఈ దేవతలందరినీ కూడా ఉమ్మూట కట్టేసి అటక మీద పడేసాడు, పైన అగరబత్తీలు తిప్పుతున్నాడు.
<laughs> ఓకే,
వీడు చూశాడు, ఈ అగరబత్తీల పొగ పైకి వెళ్తుంది. అరే నేను చేస్తే పూజలు చేస్తే నాకు మార్కులు ఇవ్వలేదు, నా అగరబత్తీల వాసన మాత్రం మీరు పీలుస్తారా అని చెప్పి అటక మీద ఉన్న ఫోటోలు కిందకి దించి అడుగుతున్నట్ట. అప్పుడు భగవంతుడు చెప్పాడు, అరే ఇంతకాలం మేము ఉన్నామన్న సంగతి నువ్వు నమ్మలేదు, ఇప్పుడు మేము వాసన పీలుస్తున్నామన్న సంగతి నమ్ముతున్నావు.
<laughs> అవునా,
ఈ నమ్మకం మొదట్లో ఉంటే నీకు మార్కులు మంచిగానే వచ్చేవిరా అని చెబుతున్నాడు.
ఎప్పుడు వచ్చాయి మార్కులు.
కాబట్టి మన విశ్వాసం అనేది, మన భక్తి అనేటువంటిది భగవంతుడి దగ్గర తప్పనిసరిగా ప్రదర్శింపగలిగితే భగవంతుడి అనుగ్రహం అతి త్వరితగతిన మనకు లభిస్తుంది. మనం అనుకునేటువంటి సకల కార్యాలు కూడా సిద్ధింపజేసుకోవచ్చు.
ఓకే, ఇందాక మీరు అన్న దాంట్లోంచి ఒక డౌట్, అంటే గరిక యాలకుల మాల రెండు సపరేట్గా చేసి పెట్టుకుంటారు. అది మొదటి రోజు చేసుకొని అట్లా తొమ్మిది రోజులు ఫ్రెష్గా.
తొమ్మిది రోజులు తొమ్ ఫ్రెష్గా చేసుకుంటే తొమ్మిది రోజులు అయ్యేసరికి వీళ్ళ కార్యసిద్ధి తప్పనిసరిగా జరుగుతుంది.
మళ్ళీ ఫ్రెష్గా అంటే మళ్ళీ గరిక తొమ్మిది రోజులు దొరుకుతుందా లేదా?
ఎందుకు దొరుకుతుంది? అయ్యో, చిన్న కాలవ లేదు ఇంటి బయట కూడా దొరుకుతూనే ఉంటుంది.
ఓకే ఓకే
మన ఇంట్లో కొంచెం ప్రదేశం ఖాళీ ఉన్నా అది కూడా దొరుకుతుంది.
ఓకే
లేదు ఒక గరికని తీసుకొచ్చి ఒక చిన్న కుండీలో పెట్టండి, అదే మొత్తం అది మొత్తం వ్యాపింపజేసుకుంటుంది.
స్ప్రెడ్ అయిపోతుంది. అవును.
కాబట్టి దాంట్లో పెద్ద సమస్య అయితే కాదు.
ఓకే.
గరిక దొరకడం చాలా ఈజీ. అలాంటిది షాపుల్లో కూడా అమ్ముతున్నారు ఇప్పుడు. అదైనా తెచ్చుకొని మాల వేయచ్చు స్వామివారికి.
ఓకే.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist Hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.